రెండు రోజుల క్రితం మంత్రి కాకాణి గోవర్ధన్‌రెడ్డి ప్రధాన అనుచరుడి వద్ద పట్టుబడ్డ భారీ మద్యం డంపు వెనుక అమాత్యుడే ఉన్నాడని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ వైకాపా నేతలు నకిలీ మద్యాన్ని పంచి ప్రజల ప్రాణాలు తీశారని, ఆ అంశంలో కాకాణితో పాటు కావలి వైకాపా ఎమ్మెల్యే పైన కేసులు నమోదయ్యాయని గుర్తు చేస్తున్నాయి. ప్రస్తుత ఎన్నికల్లో సైతం పంచడానికి లక్ష సీసాల మద్యాన్ని సర్వేపల్లిలో ఉంచారని ఆరోపిస్తున్నాయి. అది నకిలీ మద్యమేనని అనుమానాలను వ్యక్తం చేస్తున్నాయి. వేల కొద్దీ మద్యం సీసాలు వైకాపా నేతలకి ఎలా వచ్చాయో లోతుగా దర్యాప్తు చేయాలని కోరుతున్నాయి.
మారు సుధాకర్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి, సర్వేపల్లి నియోజకవర్గ వైకాపా అభ్యర్థి కాకాణి గోవర్ధన్ రెడ్డికి ప్రధాన అనుచరుడు. కాకాణి తరపున ముఖ్యమైన వ్యవహారాలన్నీ ఆయనే చక్కబెడుతుంటారు. ఆయన ఇంట్లో భారీగా మద్యం నిల్వలు ఉన్నాయన్న ఫిర్యాదుతో సెబ్ పోలీసు సిబ్బంది ముత్తుకూరు మండలం పంటపాళెంలో తనిఖీలకు వెళ్లారు. ఈ సమాచారం తెలుసుకున్న సుధాకర్ రెడ్డి నాలుగు వేల రెండు వందల ముప్పై రెండుకు పైగా మద్యం సీసాల్ని ఇరవై బస్తాల్లో నింపి మూడు కార్లలో తరలించేందుకు ప్రయత్నించారు. సెబ్ పోలీసు సిబ్బంది వెంబడించి సుధాకర్ రెడ్డి కారులో ఏడు బస్తాల్లో ఉన్న మద్యం సీసాల్ని పట్టుకున్నారు. మిగతా పదమూడు బస్తాల మద్యం ఆయన బంధువుల రొయ్యల చెరువులో డంప్ చేసినట్లు గుర్తించి వాటిని స్వాధీనం చేసుకున్నారు. కాకాణి గోవర్ధన్ రెడ్డి తరపున ఓటర్లకు పంపిణీ చేసేందుకే వీటిని నిల్వ చేసినట్లు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. పంటపాళెంలో పట్టుబడ్డ మద్యంలో రాయల్ ప్యాలెస్, వైట్ హాల్ బ్రాండ్ల సీసాలు ఉన్నాయి. ఇవి ప్రభుత్వ మద్యం దుకాణాల్లో లభించే బ్రాండ్లు. ఒకరి వద్ద మూడుకు మించి మద్యం సీసాలు ఉండడం నేరం. అలాంటిది వైకాపా నాయకుడి వద్దకు అన్ని వేల మద్యం సీసాలు ఎలా వచ్చాయి? ఎక్కడ్నుంచొచ్చాయి? డిస్టిలరీల నుంచి మద్యం దుకాణాలకు వెళ్లాల్సిన సరకును నేరుగా డిపోల నుంచి వైకాపా నాయకుడి ఇంటికి చేర్చారా? లేదంటే మద్యం దుకాణాల నుంచే తరలించారా? అధికార పార్టీ నాయకుల అండదండలు లేకుండా ఇది సాధ్యమవుతుందా? ఎవరికోసం వీటిని నిల్వ చేశారు? వాటికి డబ్బులు చెల్లించింది ఎవరు అనే కోణంలో తీగలాగితే ఆ డొంకంతా కాకాణి వద్దకే వెళుతుంది. అయితే సెబ్ పోలీసు సిబ్బంది మద్యంతో పట్టుబడ్డ వారిపైనే కేసు నమోదు చేసి చేతులు దులిపేసుకుంటున్నారు. ఎన్నికల్లో ఓటర్లకు పంచేందుకు ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే వైకాపా నాయకులు, కార్యకర్తల ఇళ్లు, గోదాములు, రహస్య స్థావరాల్లో దాదాపు లక్షకు పైగా క్వార్టర్ సీసాల మద్యం నిల్వ చేశారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇంత భారీ ఎత్తున మద్యం సీసాలు ప్రభుత్వ దుకాణాల నుంచి వెళ్లడం కష్టం. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో వైకాపా నాయకులే కల్తీ మద్యం తయారు చేయించారు. దాని సీసాలపై నకిలీ లేబుళ్లు, హోలోగ్రామ్లు వేసి ఓటర్లకు పంచారు. ఆ మద్యం తాగి అప్పట్లో పలువురు ప్రాణాలు కోల్పోగా మరికొందరు తీవ్ర అనారోగ్యం బారిన పడ్డారు. ఈ వ్యవహారంలో అప్పట్లో కాకాణి గోవర్ధన్ రెడ్డితో పాటు ప్రస్తుత కావలి నియోజకవర్గ వైకాపా అభ్యర్థి రామిరెడ్డి ప్రతాపకుమార్ రెడ్డి, పలువురు వైకాపా నేతలపై కేసులు నమోదయ్యాయి. ఎర్రచందనం అంతర్జాతీయ స్మగ్లర్ కంసాని గోపాలకృష్ణస్వామితో కలిసి ఈ కల్తీ మద్యం దందా నడిపించారు అనేది అభియోగం.
ఏ అధికారమూ లేనప్పుడే వైకాపా నాయకులు కల్తీ మద్యం తయారు చేయించారు. ఇప్పుడు అధికారంలో ఉండడంతో రెండు వేల పద్నాలుగు మాదిరిగానే కల్తీ మద్యం తయారు చేసి నకిలీ లేబుళ్లు, హోలోగ్రామ్లతో కూడిన సీసాల్లో నింపి ఓటర్లకు పంచడానికి సిద్ధం చేశారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వైకాపా నాయకులు రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో గోవా, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, తమిళనాడు రాష్ట్రాలతో పాటు పుదుచ్చేరి తదితర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున నకిలీ మద్యాన్ని దిగుమతి చేసుకున్నారు. అందులో హానికారక రసాయనాలు ఉన్నాయని తెలిసినా వాటిని ఓటర్లకు పంపిణీ చేశారు. ఉమ్మడి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప జిల్లాల పరిధిలో అప్పట్లో ఈ నకిలీ మద్యం పంపిణీకి సంబంధించి వైకాపా నాయకులపై ముప్పై రెండు కేసులు నమోదయ్యాయి. ఎనభై ఏడు మంది అరెస్టయ్యారు. గత ప్రభుత్వం ఈ కేసులన్నింటినీ సీఐడికి అప్పగించింది. న్యాయస్థానాల్లో విచారణ కొనసాగుతోంది. సర్వేపల్లి నియోజకవర్గంలో తాజాగా పట్టుబడిన మద్యం డంపుపై ఎన్నికల సంఘం ప్రత్యేక దృష్టి సారించి స్వతంత్రంగా దర్యాప్తు చేయించకపోతే ప్రజల ప్రాణాలతో అధికార పార్టీ నాయకులు మళ్లీ చెలగాటమాడతారని ప్రతిపక్షాలు చెబుతున్నాయి.